మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగిపిండి షెడ్ దోశలు అన్నమాట. చాలా బాగుంటాయి. ఒక కప్పు రాగిపిండిని ఉపయోగించి ఇలాగ షెడ్ దోశలాగా వేసుకోండి. ఈ దోశలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. రాగిపిండి హెల్త్కి ఎంత మంచిదో మనందరికీ తెలిసిందే. అందుకోసమని ఇలాగ హెల్దీ ప్రాసెస్లో మీకోసం ఈ వీడియో తీసుకొచ్చిన అండి. తరచుగా ఇలాంటి రెసిపీస్ తయారు చేసుకుని తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటాము.
మీ ఇంట్లో ఈ దోశలని ఒక్కసారి తయారు చేసుకొని తిన్నారంటే ఇంటిల్లి పాది వీటికి ఫ్యాన్ అయిపోతారు. చాలా బాగుంటాయి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పిండి కలుపుకోవడానికి ఇలాంటి ఒక పెద్ద గిన్నె తీసుకోండి. గిన్నెలోకి ఒక కప్పు నిండుగా రాగి పిండి తీసుకోండి.
తరువాత రాగి పిండిలోకి ఒక హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకోండి. నిండుగా కాదండి, హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు నిండుగా ఇప్పుడు పెరుగు తీసుకోండి. మీరు తినేదాన్ని బట్టి ఉప్పు ఇంకా వేసుకోండి. మనం తీసుకున్న పిండికి సరిపడేంత మీ రుచికి తగినట్టు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి పిండిని చక్కగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. పెరుగులో రవ్వ పిండి చక్కగా కలిసేంత వరకు ఇలాగ మొత్తం అంతా కలుపుకోవాలి. మొత్తం పిండినంతా చక్కగా కలిపిన తర్వాత ఒక కప్పు నీళ్లు వేసుకుందాము. ఎక్కువగా వేయకండి,
ఒక కప్పు వేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనము ముందుగా పెరుగు వేసుకున్నాం కదా, అందుకోసమని నీళ్ళని ఒక కప్పు మాత్రమే వేసుకోండి. తర్వాత ఇలాగా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ జారుగా ఉంటే సరిపోతుంది పిండి. మరీ పలచగా ఉండకుండా మరీ గట్టిగా ఉండకుండా ఇలాగ జారుగా కలుపుకోండి. ఇప్పుడు పిండిని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఇక్కడ కొంచెం అన్ని పచ్చి బఠానీలు ఉడికించి తీసుకుంటున్నా నేను. తర్వాత ఒక కడాయి పొయ్యి మీద పెట్టి కడాయిలో కొంచెం అంత నూనె వేసి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర బాగా వేగి చిటపటమన్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒకటి కానీ రెండు కానీ పచ్చిమిరపకాయలని చిన్నగా కట్ చేసి వేసుకోండి.
దీంట్లో మనము కారం వేయడం లేదు కాబట్టి తగినన్ని పచ్చిమిరపకాయలని మాత్రమే వేసుకోండి.
ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు ఎల్లిపాయలని కచ్చాపచ్చగా దంచి తీసుకోండి. ఎల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇంకా బాగా వేగేంత వరకు చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత కొంచెమంతా కళ్యామాకు ఇంకా వేసుకోవాలి. కళ్యామాకు ఇంకా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక చిన్న సైజు ఆలుగడ్డని పొట్టు తీసి ఇలాగా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. మరీ లావుగా కట్ చేయకండి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బఠానీలు ఇంకా వేసుకుందాము. ఇవి పచ్చి బఠానీలు అన్నమాట, ముందుగా ఉడికించి తీసుకున్న. ఇప్పుడు మనము ఈ కూరగాయలకు సరిపడంత ఉప్పు వేసుకోవాలి. పిండిలోనైతే ముందుగా వేసుకున్నాం కదా, పిండిని లెక్కలోకి తీసుకోకుండా ఇలాగ కూరగాయలకు సరిపడంత మాత్రమే వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక చిటికడంత పసుపు ఇంకా వేసుకోవాలి. పసుపు ఎక్కువైతే వేయకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. మరీ కూరలో వేసినట్టుగా కాకుండా ఇలాగ కొంచెం అంత కలర్ కోసము చిటికడంతా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మీడియం సైజు బాగా పండిన ఒక టమాటా తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. వేసి ఒకసారి చక్కగా కలిసేంత వరకు బాగా కలిపిన తర్వాత ఇప్పుడు టమాటా ఆలుగడ్డ ముక్కలు చక్కగా మెత్తబడేంత వరకు మూత పెట్టి ఉడికించాలి. నీళ్లు మాత్రం అస్సలు వేయకండి. గ్యాసును సిమ్లో పెట్టి చక్కగా దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఉడికించాలి. చూడండి, ఇలాగ బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని దించేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనము ముందుగా పెరుగులో నానబెట్టిన రాగి పిండి తీసుకుందాము. ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇక్కడ చూడండి,
పిండి కొంచెం గట్టిగా అయ్యింది కదా, మనం కలిపినప్పుడు కొంచెం లూజ్గా ఉండే రవ్వ పిండి నాని ఇలాగ గట్టిగా అవుతుందన్నమాట. తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మిక్సీకి వేసుకోవాలి. కాకపోతే ఈ రోజు మా ఇంట్లో కరెంటు లేదన్నమాట, అందుకోసమని నేనైతే మిక్సీకి వేయడం లేదు. వేయకపోయినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. కాకపోతే మిక్సీకి వేస్తే ఇంకాస్త మెత్తగా అవుతుంది, అందుకోసమని. తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డని చిన్నగా ముక్కలు కట్ చేసి తీసుకుంటున్నా. పచ్చిగానే వేసుకోవాలి ఉల్లిగడ్డ ముక్కలు, కాకపోతే పెద్ద ముక్కలు కాకుండా ఇలాగ చిన్నగా కట్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలుగడ్డ, టమాటా, బఠానీలు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కొంచెమంత కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకోండి, బాగుంటుంది. తరువాత ఒక పెద్ద సైజు క్యారెట్ తీసుకొని మాంజీర్ పైన దొడ్డు రంధ్రాలు ఉన్న సైడు తురిమి తీసుకోండి. ఇలాగా మొత్తం అంతా వేసుకోవాలి. క్యారెట్ తురుము ఇంకా కొంచెం ఎక్కువగానే వేసుకోండి, బాగుంటుంది, అందుకోసమని. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా చక్కగా కలుపుతూ కలుపుకోవాలి. ఇంకా దీంట్లో ఉప్పు కారం అయితే ఏం అవసరం లేదన్నమాట. ఉప్పు అయితే మనకు సరిపడేంత వేసుకున్నాము, కారంతోనైతే అవసరం లేదు. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, మీకు సరిపడేంత పచ్చిమిరపకాయలనే వేసుకోండి. కారం వేస్తే అంత బాగా ఉండదు, అందుకోసమని. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ మొత్తం అంతా బాగా కలిపిన తర్వాత చూడండి కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, కొంచెం అని నీళ్లు వేసుకోండి, మరీ ఎక్కువగా వేయకండి. తర్వాత దీంట్లో కొంచెం అంత సోడా వేసుకుందాము. ఈనో అయినా వేసుకోవచ్చు, ఏది వేసుకున్నా కానీ కొంచెమే వేసుకోండి. ఈనో అయినా సోడా అయినా మనం ఇంకా తయారు చేస్తాము అనేటప్పుడే వేసుకోవాలి, అప్పుడే బాగా పొంగుతాయి. చూడండి, ఈ జారుగా ఉండేలా చూసుకోండి. పిండి చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు మనము ముందుగా కూర చేసి పెట్టుకున్నాము కదా, అదే కడాయి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం అంత నూనె వేసుకోవాలి. నూనె వేసిన తర్వాత దీంట్లోకి ఒక రెండు మూడు చెంచాల పిండి వేసుకోవాలి. చూడండి, ఇలాగ వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం అంతా వెడల్పుగా అనుకోవాలి. మరీ వెడల్పుగా అనకుండా పలచగా ఉండకుండా చూసుకోండి, కొంచెం మందంగానే ఉండాలి. కొంచెం అంతా వెడల్పుగా చేసిన తర్వాత ఇలాగ సైడ్లను ఇంకా దగ్గరికి చేసుకోవాలి. చూడండి, మొత్తం అంతా సైడ్లను ఇంకా దగ్గరికి చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి గ్యాస్ సిమ్లో పెట్టి చక్కగా ఉడికేంత వరకు బాగా ఉడికించాలి. చూడండి, ఇక్కడ ఇలాగ ఒక సైడు బాగా ఉడికిన తర్వాత మరొక సైడుకు తింపి వేసి పైనుండి మళ్ళీ మూత పెట్టి గ్యాస్ సిమ్లోనే పెట్టి ఉడికించాలి. ఇలాగ రెండు సైడ్లు బాగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. నూనె అయితే ఎక్కువగా పట్టదండి, కొంచెం వేస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనబడుతుందో, లోపల సాఫ్ట్గా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీ ఇంట్లో వీటిని తయారు చేశారంటే మీ ఇంటిల్లి పాది వీటికి ఫిదా అయిపోవాల్సిందే. అంతేకాకుండా రాగి పిండి మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. అందుకోసమని ఖచ్చితంగా ఇలాగా తయారు చేసుకోండి. పిల్లలకైతే చాలా బలాన్ని ఇస్తుంది. నేను మీకు చెప్పడం కాదు కానీ ఒక్కసారి తయారు చేసుకుని చూడండి ఎంత బాగుంటాయి అనేది మీకే అర్థమవుతుంది. చూడండి, ఇలాగా మొత్తం అన్ని చక్కగా తయారు చేసుకొని ప్లేట్లోకి తీసుకుందాము. వీటిని తినడానికి ఇంకా చట్నీతో అవసరం లేకుండా ఇలాగ ప్లెయిన్గా తినేయచ్చు. అలాగని చట్నీతో తినకండి అని కాదు, చట్నీ లేకపోయినా బాగుంటాయి అని చెప్తున్నా. చట్నీ ఉంటే వేసుకుని తినండి. వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళు వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. నేనైతే ఇక్కడ కొంచెం చట్నీతో తీసుకుంటున్నా, చాలా బాగుంటాయి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ధన్యవాదాలు.